Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సో ఫైనల్గా అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు, బయటకు వచ్చారు. ఎన్నో నాటకీయ పరిణామాల మధ్య ఒకరోజు రాత్రి ఆయన స్టేషన్లో గడిపారు. సో ఇదంతా బాగానే ఉంది. అయితే ఇప్పుడు అసలు రేవంత్ రెడ్డి అనే ఒక ముఖ్యమంత్రి అయ్యాక తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడిన తర్వాత కేవలం సినీ ఇండస్ట్రీపై ఇన్ని దాడులు ఎప్పుడూ చూడలేదు అని చాలామంది చెప్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో మనతో మాట్లాడడానికి చిట్టిబాబు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్. ఏంటి సార్ అంటే ఫస్ట్ నాగార్జున, సెకండ్ పుష్ప, దేవర వీళ్ళందరినీ టార్గెట్ చేయడం వరుస వివాదాలకు కారణం ఏంటంటే ఏం చెప్తారు?
ఏం చెప్తాను, ఈ ప్రభుత్వానికి విజ్ఞత లేదు, వివేకం లేదు, కల్చర్ లేదు, క్లారిటీ లేదు. ఏది ఎందుకు చేస్తున్నామో తెలీదు. వాళ్ళను వాళ్ళు పాపులర్ చేసుకుంటానికి వాళ్ళకేమో పబ్లిక్లో ఏమీ లేదు ఇమేజ్. పబ్లిక్లో ఈ సాడే తీని నాలుగు గోడలు దాటితే ఎవరికి తెలియదు, వాళ్ళకి రాష్ట్రం దాటితే ఎవరికి తెలియదు. సో వాళ్ళని వాళ్ళు పాపులర్ చేసుకుంటానికి ఎవరిని కొట్టాలి, ఎవరి మీద అటాక్ ఇవ్వాలి. సో ఫస్ట్ నాగార్జున అటాక్ ఇస్తే రేవంత్ రెడ్డి ఒక స్టార్ని అటాక్ ఇచ్చారు, పేపర్లో ఎక్కేసినాయి, అది సరిపోలే ఆయనకి. తర్వాత సమంత మీద సురేఖ ఎవరో ఆ తెలంగాణలోనే పూర్తిగా తెలియదు. సురేఖ ఆదిలాబాద్కి వెళ్ళి సురేఖ ఎవరంటే చెప్పలేరు. అలాంటి సురేఖ దెబ్బకి దేశం రాష్ట్రం అంతా పాపులర్ అయిపోయింది సమంత విషయంలో. ఇట్లా వీళ్ళు జానీ మాస్టర్ విషయం ఏంటి, జానీ మాస్టర్ నిజానిజాలు ఏంటి ఏమి తెలుసుకోకుండా అమ్మాయి 19వ ఏట మైనర్ అంటది, 17వ సంవత్సరంలోనే 2017లోనే అమ్మాయి డి జోడీలో యాక్ట్ చేసింది. జోడీలో యాక్ట్ చేయాలంటే 18 ఏళ్ళు ఉండాలి. సో 17లో 18 ఏళ్ళు ఉన్నప్పుడు 19లో 17 ఏళ్ళు ఎలా అవుద్ది? కనీసం పోలీసు వాళ్ళు ఏం వెరిఫికేషన్ లేకుండా ఈ వెనకాల ఉన్న ప్రభుత్వ ఫోర్సు చేశారు. సో they are become ప్రతి చోట ఫూల్ అయ్యారు. ఇక్కడ ఫూల్ అయ్యారు, సమంత విషయంలో ఫూల్ అయ్యారు, నాగార్జున విషయంలో 2012లో అది కట్టారు. 12లో పర్మిషన్ ఇచ్చింది మీ ప్రభుత్వం.
మొన్న రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో మాట్లాడుతూ ఆయన ఏమంటారంటే, అల్లు అర్జున్ ఎందుకు లోపలేశారు ఏంటంటే, ఆయన ఏమన్నా బోర్డర్లో ఏమన్నా సోల్జర్గా చేశాడా ఏంటి, ఆయన ఏమన్నా డబ్బులు మనకి ఇస్తున్నాడా లేకపోతే ఏంటి, ఈ మాటలు ఎలా తీసుకొచ్చు అంటారు?
అదే బుద్ధి లేని మాటలు, ఆయన బుద్ధి అదే అలా బుద్ధి లేని మాటలు ఆయనకి ఏం తెలుసు సినిమా హీరో అంటే? సినిమా హీరో అంటే ఉన్న ఆషామాషి కాదు. ఒక 2 రోజులు ఆయన సినిమా హీరోకి కెమెరా ముందు నుంచుంటే తెలుస్తుంది, ఒక ఫైట్ సీక్వెన్స్ చేస్తే తెలుస్తుంది. ఊరినే మైకులు పుచ్చుకుని వాడు సన్నాసి వీడు సన్నాసి మెడలో వేసుకుంటాం ఈ పచ్చివాగులు అయితే కాదు.
మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు అల్లు అర్జున్ కేవలం పేరు మర్చిపోయాడనే ఒక యాంగిల్తోనే మాట్లాడటం.
చెప్తా పేరే మర్చిపోలే అక్కడ. ఈ పిచ్చివాగుడు వాగడం తప్పితే వీళ్ళకి ఏదో సినిమా హీరో అంటే ఎముకలు హోనం చేసుకుని ఒక్కొక్క హీరోకి ఎముకల ప్లేస్లో ప్లేట్లు ఎంతమంది ఏమన్నా ఎన్ని హీరోలకి ఎన్ని ఉన్నాయో తెలుసా వాళ్ళకి? 800 కిలో వాళ్ళు లైట్ల ముందు నుంచుని నానా హోనం చేసుకుని, బాడీ హోనం చేసుకుని కష్టపడి నానా కష్టాలు పడి ప్రజల అభిమానాన్ని, ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొంటారు. మీకు మళ్ళీ డబ్బులు ఇచ్చి ఓట్లు సంపాదించుకోలేరు, డబ్బులు ఇచ్చి ఆడియన్స్ సంపాదించుకోలేరు. ఆడియన్స్ డబ్బులు ఇస్తారు ఎదురు, ఎందుకంటే వీళ్ళు బాగా కష్టపడితే.
నెక్స్ట్ బాలయ్య బాబు ఇల్లే టార్గెట్ అంటున్నారు, దానిపై ఏమంటారు?
బాలయ్య బాబు టార్గెట్ కాదు, నెక్స్ట్ KCR టార్గెట్. వీళ్ళు
KTR అరెస్ట్ చేస్తారంటారా?
చేస్తాడు, వాడు చేయడానికి వాళ్ళ పనే అది. వేరే
ఇప్పటికే 2-3 ఛాన్స్లు వచ్చాయి, అయినా కానీ వీళ్ళు విఫలమయ్యారు.
ఆధారాలు లేవు. ఇప్పుడు గవర్నర్ పర్మిషన్ ఇచ్చాడు, గవర్నరు
ఇక ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే లోపల ఉంటారు. ఇంకా
క్లారిటీ ఇచ్చాడు, క్లియర్ చేశాడు ఫైలు. సో ఇక వీళ్ళు అదే పని, వీళ్ళు వేరే పరిపాలన లేదు, గడుదు గుడ్డు లేదు, ప్రజలు, ప్రజల విషయాలు, ప్రజల సమస్యలు, మనం చెప్పిన ప్రామిస్లు ఏంటి, అన్నీ తుంగలో దొక్కేశారు. రోజు ఈ ఒక డైవర్షన్ పాలిటిక్స్.
అభివృద్ధిని తుంగలో దొక్కామంటే వాళ్ళు ఊరుకోవట్లేదు సార్. ఎందుకంటే మేము ఎంతో చేసాం, టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 ఏళ్ళు చేసింది మేము చేసామని 1 వీక్ విజయోత్సవాలు చేసుకున్నారు.
ఆ మాట కంపేర్ చేయమనం మాట్లాడటానికి ఏముంది, వాళ్ళు చించలేదు మేము చించామని చెప్పడం పెద్ద విషయం కాదు. 10 ఏళ్ళు జీడిపి ఆఫ్ తెలంగాణ ఏంటి, 10 ఏళ్ళు మీ 1 ఇయర్లో మీ తెలంగాణ జీడిపి ఏంటి, మీరు 10 ఏళ్లలో మీరు ఇంతవరకు శంకుస్థాపన చెప్పిన ప్రాజెక్ట్ కానీ ఒక ప్రాజెక్ట్ ఫినిష్ చేసింది. తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎన్ని ప్రాజెక్టులు ఎన్ని ముందుకెళ్ళి ఎన్ని జాబ్స్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో అంతా రెడీ అయిపోయిన దాన్ని మీరు సైన్ చేసేసి మేము ఇచ్చామంటారు జాబులు. మీరు ఇచ్చిన ఆ హామీలు ఏంటి సంగతి? బస్సు ఏంటి, బస్సు ఇచ్చారు, బస్సు అన్నారు, ఆ బస్సులు వేస్తామా సరిపోవన్నారు, బస్సులు వేయలేదు, పాత బస్సులే. ఆడాళ్ళు బస్సు వెయిట్ చేసి డ్రైవర్ దింపి కొట్టాలి ఎప్పటికీ చూస్తున్నాం. ఆ బస్సు ఎఫెక్ట్ అయిన ఆటో డ్రైవర్ సంగతి ఏంటో తెలియదు. రుణమాఫీ అన్నారు, 47,000 కోట్లు రుణమాఫీ చేయాల్సి వస్తే 21,000 కోట్లు చేసేసి మేము చించేసాం, పూర్తి చేసామంటారు. డిసెంబర్ 9వ తారీఖు 2023 డిసెంబర్ 9 మేము చేసేస్తామన్నారు, 1 ఇయర్ అయింది. ఏం చేయాలి? ఇలాగూ ఒకటి కాకపోతే ఒకటి వాళ్ళు గ్యాస్ బండ ఇస్తామన్నారు, ఎక్కడికి ఇస్తారు, ఎక్కడ ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు? వెరిఫై. మీరు కూర్చుంటే ఊరినే ఎక్కడో పుచ్చుకుని మైక్ పుచ్చుకుని మేము చించేసా పొడిచామంటే సరికాదు. కూర్చోండి, కావాలని ఛాలెంజ్, వైట్ పేపర్ కూర్చుందాం. ఇక టీఆర్ఎస్ చేసిందంటే మేము చేయిందంటే ఊరినే నిరంకుశ ప్రభుత్వం, ఆ గుడ్డు ప్రభుత్వం, ఈ గుడ్డు ప్రభుత్వం, డైలాగులు కొట్టడము, పిచ్చి భాష మాట్లాడటం, వీధి రౌడీ భాష మాట్లాడటం తప్పితే నువ్వు సాధించింది ఏంటి, చేసింది ఏంటి, 1 ఇయర్లో నువ్వు చేసింది ఏంటి, చేసింది నువ్వు చేసిందల్లా ఏంటంటే హైడ్రా అని పేదల గుండెల మీద తంతం, ఉన్నవాడిని ఓవైసీ, నేను పొంగులేటిని, కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడిని, నీ అన్నని, వాళ్ళ మీదకి వెళ్ళదు నీ బుల్డోజరు, పేదల ఇళ్ళ మీదకి వెళ్తుంది.
సార్ ఫైనల్గా బాలయ్య బాబుని రేవంత్ రెడ్డి టచ్ చేస్తారంటే చిట్టిబాబు గారు ఒక మాటలో ఏం చెప్తారు?
అంత సాహసం చేయడు, అంత సాహసం చేయడు. బాలయ్య
ఎందుకంటే గతంలో ఎప్పటి నుంచో వాళ్ళకి మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
సన్నిహితం ఉండటమే కాదు, బాలయ్య బాబుని ఎందుకు టచ్ చేయడంటే ఈ రేవంత్ రెడ్డి ఎవడు, Chandrababu సామంత్ రెడ్డి.
మొన్న ఈ మధ్య బసవతారకం కూడా వెళ్ళి
అంత ఈజీగా బాలయ్య మీద Chandrababu దగ్గర బతికినోడే కదా.
అవును.
ఆ టైంలో సోనియాని రక్తం తాగే భూతక్కని తిట్టినోడు, భూతం తిట్టినాడు అని తిట్టినాడు. ఇవాళ ఆవిడ దేవత అంటున్నాడు. ఈ ఇంత సాహసం ఎక్కడ చేయగలడు? అందుట్లో తోడు దొంగ Chandrababu తో పాటు ఓటుకున్నట్టు కేసులో తోడు దొంగ, అక్కడ రేవంత్ రెడ్డి, అంతకుముందు సామంత్ రెడ్డి, ఇప్పుడు Cm Revanth Reddy అయినంత మాత్రం అంత సాహసం చేసి ఈ పోసుకోలు మాటలు పోసుకోలు కబుర్లు తప్పితే అవన్నీ చేయలేడు. అతను మాట్లాడేదే వీధి భాష, అతని కల్చర్ వీధి కల్చర్, వీధి రౌడీ కల్చరు, అతని మాట తీరు ఒక తెలంగాణ యొక్క పరువు, తెలంగాణ ప్రజల ఆత్మాభిమానాన్ని మంట కలుపుతున్నాడు. సోనియా గాంధీ కాళ్ళు కడిగి నెత్తిని పోసుకోవాలంటాడు. He is a representative of 4 crores of Telangana people. ఒక 4 కోట్ల తెలంగాణ ప్రజల ప్రతినిధిగా ఉంటూ ఒక సోనియా గాంధీ కాళ్ళు కడిగి నీళ్లు నెత్తి మీద పోసుకోవాలని ఏ సీఎం అన్న ఎంత దౌర్భాగ్యమైన దాసోహ బుద్ధి, బాంచన్ కాళ్ళు ముక్తాదారని దాస్యపు బుద్ధి కాకపోతే ఆ మాటలు మాట్లాడతారా? పరువు తీసేస్తున్నాడు. తెలంగాణ ప్రజల పరువు, ఆత్మాభిమానాన్ని, తెలంగాణ పోరాట పడిపోయిన అన్నింటినీ తొంగలో తొక్కి ఆ బాంచన్ కాలు ముక్తాదారని ఆవిడ కాళ్ళ దగ్గర పడి రాహుల్ గాంధీ కాళ్ళు పిసుకుతూ బతికేస్తున్నాడు. ఈ ఈ మనిషి కర్మ అనుకోవాలా, దురదృష్టం అనుకోవాలా తెలంగాణది. తెలంగాణ ప్రజలకి గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీజేపీ తెలంగాణ సీఎం ఎవరంటే KCR. ప్రపంచం అంతా చూసింది, దేశమంతా చూసింది. దమ్ము ధైర్యంతో రెండు Congress బీజేపీ రెండు రాష్ట్రాల రెండు పార్టీలని, సెంట్రల్ పార్టీలని ఎదుర్కొని నిలబడింది. ఇప్పుడేమో అంటే బాధ్యత కాలు మొక్కుతారు, కాళ్ళ దగ్గర పడి ఉంటున్నాడు. ప్రతిదానికి ఎక్స్పాన్షన్ అయినా, బై ఎలక్షన్ అయినా, ఇంకోటైనా, పంచాయతీలు దేనికైనా సరే అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చుంటూ అయ్య కాళ్ళు పిసకడం తప్పితే ఒకటొకటి వీళ్ళు చేసిన గొప్ప పనులు టీఎస్ తీసి టీజీ చేశారంట. ఏమిటి రాష్ట్రానికి ప్రయోజనం? గీతాన్ని, జాతీయ గీతాన్ని పట్టుకుని, తెలంగాణ గీతాన్ని పట్టుకుని 4 చరణాల్లో ఉంటే బాగుంటుంది, అందరూ పాడుకునే గీతం అవుతుంది. 12 చరణాలు ఇంత పొడుగుంటే ఎవరికి మైండ్లో నిలవదు.
సో ఫైనల్గా ఈ సినీ ఇండస్ట్రీ విషయంలో మీరు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చే ఒక సూచన ఏంటంటే ఏం చెప్తారు చిట్టిబాబు గారు?
కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆయన, నువ్వు పదవిలోకి రాగానే, అధికారం రాగానే ఏదో నువ్వు శిష్టాది గురువి సర్వజ్ఞుడు అనుకోబాక, ఒక్కసారి కన్నెర చేస్తే, మా గ్లామర్ ఫీల్డ్ కన్నెర చేస్తే నువ్వు అడ్రస్ లేకుండా పోతావు. ఆ స్థితి తెచ్చుకోబాక, ఇండస్ట్రీని ఇక్కడ నుంచి తరిమేసే పరిస్థితి చేయబాక, ఇండస్ట్రీ చీ దరిద్రం ఇక్కడ వద్దు, ఈ రేవంత్ రెడ్డి పాలనలో మనం ఇక్కడ వద్దు అని సినిమా ఫీల్డ్ వేరే రాష్ట్రానికి తరలిపోయే దుర్మార్గపు చర్యలకు పాల్పడబాక, ఇక్కడ మీకు మళ్ళీ అవినీతి పరులు ఓట్లతోటి డబ్బులతోటి ఓట్లు కొనుక్కుంటాం, ఆ తర్వాత అధికారంలోకి వచ్చినాక ఆ డబ్బు సంపాదించడం కోసం అవినీతి చేయటం కాదయ్యా మేము సినిమా ఫీల్డ్. ఒళ్ళు వచ్చి పనిచేసి రోజుకి 16 గంటలు పనిచేస్తూ 60 మంది యూనిట్లో 60 మంది మనుషులతో 100 రోజులు కష్టపడితే మేము సినిమా చేస్తాం. మేము కష్టించి మా కష్టాన్ని ప్రజలకు చూపించి వాళ్ళ ఆశీర్వాదం పొందుతాం, వాళ్ళ డబ్బులు అందుకుంటాం. మేము డబ్బులు ఇచ్చి ప్రేక్షకులు తెప్పించట్లేదు, వాళ్ళు డబ్బులు ఇచ్చి మా దగ్గరకు వస్తారు. మీరు డబ్బులు ఇచ్చి ఓట్లు తెచ్చుకుంటారు, మీకు మాకు తేడాది. కనుక అనవసరంగా మమ్మల్ని కెలికి నువ్వు నీకు నీ ప్రభుత్వానికి భంగపాటు తెచ్చుకోబాకు అని చెప్తారు.
సో ఫైనల్గా ఇది చిట్టిబాబు గారు చెప్పేది, సినీ రంగం జోలికైతే వెళ్ళొద్దని రేవంత్ రెడ్డి గారు సూచిస్తున్నారు. చూస్తూనే ఉండండి hashtag you.